శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున, నా విభూతులను విపులముగా తెలుసుకున్నందువలన నీకు ఏమీ లాభము కలుగదు. ఈ ప్రపంచమును అంతయు నా తేజస్సు యొక్క అంశ మాత్రము వ్యాపించి భరించుచున్నది అని గుర్తించుము అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. ఈ విధముగా భక్తి కలుగుటకు, భక్తి పెరుగుటకు మిగిలిన సమస్త ప్రాణుల కంటే విలక్షణము భగవంతునికి మాత్రమే స్వాభావికముగా ఉండు కళ్యాణ గుణములతో పరమాత్మ సర్వవ్యాపి అని, అతని కంటే భిన్నమైన చేతనాచేతన సమస్త వస్తుజాతము ఈ పరమాత్మ యొక్క శరీరమని, సమస్త చేతనాచేతనుల స్వరూప స్థితి మరియు వాటి ప్రవృత్తి ఆ స్వామికి ఆధీనమైనవని చెప్పబడినవి. ఇట్లు భగవంతుని అసాధారణ స్వభావమును సమస్త చిదచిత్తుల స్వరూప స్థితి ప్రవృత్తులు భగవంతుని సంకల్పానుసారముగానే ఉండునని శ్రీకృష్ణ పరమాత్మ వలన అర్జునుడు తెలుసుకొని భగవత్ సాక్షాత్కారమును పొందుటకై ఆ స్వామినే అడిగెను. పరమాత్మ యొక్క అనుగ్రహము వలన అర్జునుడు పరమాత్మను సందర్శించుకున్నట్లు ఈ అధ్యాయములోని 11, 13 శ్లోకములలో చెప్పుచున్నాడు. అర్జునుడు ఈ విధముగా అడిగాడు. మదనుగ్రహాయ పరమం గుహ్యమాధ్యాత్మ సంజితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. అర్జునుడు ఇలా పలికాడు: స్వామి, నన్ను అనుగ్రహించి పరమ రహస్యమైన ఆధ్యాత్మ విషయములను నాకు తెలిపితివి. దీని వలన నా మోహమంతయు నశించిపోయినది. స్వామి, దేహమందు ఆత్మాభిమాన రూప మోహముతో నున్న నన్ను అనుగ్రహించుటకు పరమరహస్యమైన ఆత్మకు సంబంధించిన విషయములను ద్వితీయాధ్యాయములోని నత్వేవాహం జాతు అను 12వ శ్లోకము మొదలుకొని 6వ అధ్యాయములోని 46వ శ్లోకమైన తస్మాద్యోగీ భవార్జున వరకు విపులముగా తెలిపితివి. నీ ఆధ్యాత్మిక బోధ వలన నా మోహము సమస్తము తొలగిపోయినది. కమలముల వంటి కన్నులు గల పరమాత్మ, సమస్త భూతముల పుట్టుక నాశము అనునవి నీ వలననే జరుగుచున్నట్లు విపులముగా తెలిపితివి.
అట్లే అవినాశియగు నీ మహత్యమును కూడా విపులముగా నీవు చెప్పగా విన్నాను. 7వ అధ్యాయం మొదలుకొని 10వ అధ్యాయం వరకు సమస్త ప్రాణులు నీ వలననే పుట్టుచున్నట్లు గిట్టుచున్నట్లు పదార్థములకు శేషి అనగా స్వామిగా జ్ఞానము, బలము, ఐశ్వర్యము మొదలైన కళ్యాణ గుణములతో సమస్త ప్రాణుల కంటే మిన్నగా ఉన్నట్లు, సమస్త చరాచర సృష్టికి నీవే ఆధారమైనట్లు ఆలోచించుట, కనురెప్పవేయుట మొదలైన సమస్త ప్రవర్తనలు నీ వల్లనే జరుగుచున్నట్లు నిత్యము అపరిమితమైన నీ మహత్యమును కూడా తెలిపితివి. ఇచటనున్న హి అను శబ్దము ముందు అడుగబోవుచున్న పరమాత్మ దర్శనమును తెలుపుచున్నది. ఏవమేతద్యథాతథం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమా. పరమేశ్వర, పురుషోత్తమ, నీ స్వరూప స్వభావముల గురించి నీవు పేర్కొన్నది అంతయు సత్యమే. కావున నీ యొక్క పరమేశ్వర స్వరూపమును చూడవలెనను కోరిక నాకు కలుగుచున్నది. పరమాత్మ, నీవు చెప్పినదంతయు సత్యమే అని విశ్వసించుచున్నాను. పురుషోత్తమ, ఆశ్రితులపై అంతులేని వాత్సల్యము కలవాడా, నీ రూపము ఈశ్వర సంబంధముతో అసాధారణముగా ఉండును. సమస్త జీవులను శాసించుచు, సృష్టించుచు, పాలించుచు, సంహరించుచు, భరించుచు, కళ్యాణ గుణగణములకు నిలయమై పరమశ్రేష్టమైన నీకంటే భిన్నులైన సమస్త చేతనాచేతనముల కంటే విలక్షణముగా ఉండును. అట్టి నీ దివ్య రూపమును దర్శింపవలెనని ఇష్టపడుచున్నాను. మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. ప్రభూ, నీ ఈశ్వర రూపమును నేను దర్శింపకలుగుదునని నీవు భావించినచో యోగేశ్వరా, నీ దివ్య రూపమును నాకు ఒక్క మారు చూపింపుము. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి. రామ్.